నమస్తే సార్, నా పేరు బాలాజీ సింగ్ ఫ్రమ్ గుంటూరు. నేను ఈరోజు తిరుపతికి వచ్చి ఉన్నాను. ఎందుకు వచ్చానంటే కారణం చెప్తున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానం చాలా మహిమ గలనిది. ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏది మనం అనుకున్నా కూడా అది నెరవేరుతుంది ఖచ్చితంగా. అయితే నేను టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గెలవాలని చెప్పేసి టీడీపీ, జనసేన మరియు బీజేపీ కూటమి ప్రభుత్వం గెలవాలని చెప్పేసి మొక్కుకున్నాను. ఆ మొక్కుబడి ప్రకారం నాకు టీడీపీ కూటమి గెలిచినది. చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో నా మొక్కుబడి కారణంగా మొక్కుబడి నెరవేర్చుకోవడానికి నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి ఉన్నాను. టీడీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఎలా అయితే పథకాలని నెరవేరుస్తానన్నారో అలానే పథకాలను కూడా నెరవేరుస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేని కారణంగా చాలా అందరికీ బాధాకరమైన విషయం. ఈ బాధాకరమైన విషయం కేవలం నారా చంద్రబాబు నాయుడు మొదటగా మన రాజధాని మొదలుపెట్టారు. తర్వాత మనకి చాలా ఇబ్బందులు కలిగినాయి. తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించుకున్నాము. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వంలోనే కేవలం రాజధాని అనేది ఏర్పడుతుంది అనేది మనం అందరం తెలుసుకున్నాము. ఈ రాజధాని మరియు మరి పోలవరం ప్రాజెక్టులు ఇవి కాకుండా చంద్రబాబు నాయుడు గారు చాలా ఏంతో మొదలుపెట్టిన ప్రాజెక్టులు కానీ, మనకి కొత్త కొత్త IT sectors కానీ ఇవన్నీ నెలకొల్పుతారని చెప్పేసి మనకి గట్టి నమ్మకం ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా మంచిగా నమ్ముతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఆయురారోగ్యాలు ఉండి ఈ అన్ని పథకాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్నీ సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నందుకు చాలా సంతోషపడుతున్నాము.
వారు కూడా ఆయురారోగ్యాలు ఉండి వారు ఏదైతే అనుకున్నారో ప్రజల్ని మంచి చేయాలని చెప్పి ఆ సంకల్పంతో ఉండి ప్రజలందరికీ చక్కగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కూటమి ప్రభుత్వంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా మరోసారి టీడీపీ ప్రభుత్వం రావాలని చెప్పేసి, మరోసారి నేను మొక్కుబడిని తీర్చుకోవాలని చెప్పేసి మళ్ళా నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి టీడీపీ ప్రభుత్వం మరలా రెండోసారి కూడా టీడీపీ ప్రభుత్వమే రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏదైతే అనుకున్నారో నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు, అన్ని అడ్డంకులు తొలగిపోయి వారికి మంచి ఆరోగ్యాలుగా ఉండి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన రాజధాని పోలవరం ప్రాజెక్టు మరియు ఏదైతే పథకాలు అనుకున్నారో జనాలకి మంచి చేయాలని చెప్పేసి అవి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కుకుంటున్నాను. వారు అన్ని పథకాలు కానీ అన్నీ కానీ సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ దేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాను. నేను ఈరోజు తిరుపతికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన టీడీపీ గవర్నమెంట్ ఏదైతే అనుకున్నారో అది విజయం సాధించినందుకు, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని హంగులతో పాత పూర్వ వైభవం రావాలని చెప్పేసి ప్రతిదీ కూడా జనాలకి ఎటువంటి ఇబ్బందులు లేవు పాత పడ్డారు. ఈ గవర్నమెంట్లో ఇబ్బందులు పడకుండా అందరూ తిరుమల తిరుపతి దేవస్థానానికి మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఇంకా వసతులు కల్పించి మనకి తిరుమల తిరుపతి దేవస్థానం టీడీపీ గవర్నమెంట్లో మన ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు చాలా డెవలప్మెంట్ చేశారు. మరలా టీడీపీ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు చక్కగా డెవలప్మెంట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై టీడీపీ, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.